అందరికీ నమస్కారం. ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో కోనేటి కాలువ వీధి కొంపల పుల్లన వా వీధిలో, అది కూడా నాకు సొంతంగా సంపాదించిన వార్డు. నేను గతంలో ఇక్కడ మున్సిపల్ కౌన్సిలర్గా, మున్సిపల్ చైర్మన్ కూడా ఈ వార్డు నుంచే ప్రాతినిధ్యం వహించి పనిచేసినాను. అట్లాంటి ప్లేస్లో ఈరోజు మర్మ కళ ఒక ఆఫీస్ పెట్టి ఎవరెవరైతే ఆరోగ్యాలు బాగాలేని వాళ్ళు, పక్షవాతం వచ్చిన వాళ్ళు, ఏ విధమైన నొప్పులు వచ్చినా అవి ఎట్లా పోగొట్టుకోవాలా, మనం మామూలుగా హాస్పిటల్కి పోతే చాలా డబ్బు ఖర్చు అవుతూ ఉంది, అంత ఖర్చు పెట్టుకోలేని వాళ్ళు ఏ విధంగా నష్టపోతున్నారు అనే విషయంలో ఆయన బాగా డాక్టర్ గారు ఆలోచించి ప్రొద్దుటూరులో చాలా ఏళ్ల నుంచి చిరపరిచితుడు, వస్తా పోతా క్యాంపులు చేస్తూ ఉండే వ్యక్తి. ఈరోజు ప్రొద్దుటూరులో వైద్యు వీళ్ళంతా పేషెంట్లంతా ఎక్కువైపోయినారు, వాళ్ళకు నేను సర్వీస్ చేయాలనే ఆలోచనతో ప్రొద్దుటూరులో ఈ ఒక సెంటర్ పెట్టడం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ ఆయన దగ్గర చికిత్స పొంది అనారోగ్యంగా ఉండేటోళ్ళంతా బాగుండాలని, ప్రొద్దుటూరు పట్టణం అంతా ఆరోగ్యంగా ఉంటే బాగుంటుందనే ఆలోచనతో పెద్దలు రామయ్య గారు కూడా ఇప్పుడు చెప్పడం జరిగింది. ఆయన కూడా చాలా అనుభవం ఉంది కాబట్టి మేము కూడా ఆయనకు ఏ ఏ అవసరాలు ఉన్నా ఆయనకు సహకరించి ప్రొద్దుటూరును ఆరోగ్యవంతమైన ప్రొద్దుటూరుగా తీర్చిదిద్దాలనే ఆలోచనతో ఇటువంటి వాళ్ళందరికీ సహకరిస్తే బాగుంటుందని అందరూ సహకరించాలని కోరుకుంటూ మనమందరం కూడా మనమందరం కూడా ఎవరైతే మనకు తెలిసిన వాళ్ళు ఉంటారో వాళ్ళ ఆరోగ్య బాగున్న తీసుకువచ్చి ఇక్కడ చికిత్స చేసి వాళ్ళకు ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దడానికి సహకరించాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నా పేరు సాదిక్ బాషా. నేను ఆక్యుప్రెషరిస్ట్, ఆక్యుపంచరిస్ట్. ఫస్ట్లో ఆక్యుప్రెషర్, ఆక్యుపంచర్ ప్రాక్టీ ప్రాక్టీస్ చేస్తున్నాను. కాకపోతే మా తాత ముత్తాతల వాళ్ళు వర్మకళ ప్రాక్టీస్ చేసేవాళ్ళు. నాకు అంతగా ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఇదేమి జస్ట్ టచ్ చేస్తే క్యూర్ అవుతుందా, మెడిసిన్ లేకపోతే క్యూర్ అవుతుందా, ఈ ఉద్దేశం నాకు ఉన్నింది. మా పూర్వీకులు వచ్చేసి వేలూరు, మా తా తాతగారు వచ్చేసి వేలూరు. మా తాతగారు ఎప్పుడో ఎప్పుడు మేము వేలూరుకి వెళ్ళినాను, నువ్వు ఇవన్నీ చేస్తున్నావు కదరా, నువ్వు మర్మకలు కూడా ప్రాక్టీస్ చేయమని చెప్పేవాళ్ళు. నాకు అంతగా ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఒక్కరోజు నేను వేలూరుకి వెళ్ళినాను. మా ముత్తాత మర్మక ఒక పేషెంట్ వచ్చినాడు. పేషెంటు బెడ్ మీద తీసుకొచ్చినారు. ఫైవ్ మినిట్స్లో నేను ఫైవ్ మినిట్స్లో లేపించి నడిపించేసాను అనమాట. ఆశ్చర్యం వేసింది, మనం పోయి వచ్చేది చాలా తక్కువగా ఉండింది. అప్పుడు ఇంట్రెస్ట్ వచ్చింది నాకు. తాత దీన్ని నేను కూడా నేర్చుకుంటానంటే అప్పుడు నాకు నేర్పించినాడు. హండ్రెడ్ అండ్ ఎయిట్ పాయింట్స్ మర్మకళ పాయింట్స్ నేర్పించినాడు. దాన్ని hundred and eight points energy పాయింట్స్ని ఎలా దాన్ని ఎనర్జీ చేయాలా, ఎనర్జీ వంట ఏమైనా ఎక్సెస్ అయితే దాన్ని ఎలా రెడ్యూస్ చేయాలా, సెవెన్ చక్రాస్ని ఎలా యాక్టివేట్ చేయాలా, మీన్స్ మూలాధార, స్వాధిష్టాన, మణిపూర, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ, సహస్రార చక్ర, ఈ చక్రాస్ లేకుండా ట్వంటీ వన్ చక్రాస్ గురించి అద్భుతంగా ఎక్స్ప్లెయిన్ చేసినాడు మా తాత. అప్పటి నుంచి నాకు ఇంట్రెస్ట్ వచ్చింది ధ్యానంలో దీన్ని ప్రాక్టీస్ చేస్తూ, ధ్యానం ప్రాక్టీస్ చేస్తూ వచ్చినాను. ఈరోజు దేవుని దయ వల్ల నేను ఆక్యుప్రెషర్, ఆక్యుపంచర్ కంటే ఎక్కువగా మర్మకళనే ప్రాక్టీస్ చేస్తున్నాను. నా జతలో మా మా టీం ఉంది, నా తమ్ముడు, నా కొడుకు, నా స్నేహితులు, దీన్ని పది మంది కలిసి మేము ప్రాక్టీస్ చేస్తున్నాము. దీన్ని నేను వరల్డ్ హెల్త్ డెవలప్మెంట్ అని, హ్యూమన్ రైట్స్ ఫోరం అని ఒక ఎన్జిఓ స్టార్ట్ చేసి ఆ ఎన్జిఓని ఎన్జిఓ నుంచి ప్రతి పల్లెలో ఒక వర్మకళ థెరపిస్ట్ ఉండాలని ఆశతో ఈ ఒక ఎన్జిఓ స్టార్ట్ చేసినాను. ఇరవై ఇప్పుడు దాకా డెబ్బై వే డెబ్బై ఐదు వేల పేషెంట్స్ నేను ట్రీట్మెంట్ ఇచ్చినాను మా నేను మా టీము. అందులోనూ hundred and fifty plus health camps చేసినాము. అది ఫ్రీ హెల్త్ క్యాంప్ చేసినాము. ఆంధ్రాలో ఆంధ్రాలోనే సెవెంటీ ఫైవ్ హెల్త్ క్యాంప్ చేసినాము. కర్ణాటకలో seventy five plus health camp చేసినాము ఇప్పటిదాకా. అనూహ్యమైనటువంటి ఒక జనస్పందన, ఏ క్యాంపులో అయినాను ఐదు వందల మంది దగ్గర అనమాట. లాస్ట్ టైం నేను ఇదే ప్రొద్దుటూరులో చేసిన బుషెట్టి కళ్యాణ చేసినప్పుడు రెండు వేల ఎనిమిది వందల మందికి మేము ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ బుషెట్టి కళ్యాణ వాళ్ళు మాకు ఫ్రీగా కళ్యాణం ఇచ్చిన ఇచ్చినారు. అక్కడ టూ డేస్లో టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పేషెంట్స్కి మనం ట్రీట్మెంట్ మా టీం అంతా. లాస్ట్ త్రీ డేస్ బ్యాక్ శనివారం ఆదివారం ఇరవై ఏడు ఎనిమిది మనము క్యాంప్ చేసినాము. అక్కడ వెయ్యి ప్లస్ మందికి మనం ట్రీట్మెంట్ ఇచ్చినాము. మన ప్రొద్దుటూరు జనాలు ప్రజలు నాకు సార్, ప్రజలు పెద్దలు సార్ మా ప్రొద్దుటూరులో ఒక మీరు టూ డేస్ అయినా రావాలని వేడుకుంటే సరే టూ డేస్ వచ్చి మన టూ డేస్ ఇక్కడ ట్రీట్మెంట్ హాస్పిటల్ ఓపెన్ చేస్తామని హాస్పిటల్ ఓపెన్ ఓపెన్ చేసినాము. మన పొద్దుటూరు పొద్దుటూరు పక్కన ఉండేటువంటి పల్లెల ప్రజల ఒక ఆదరణ, ఒక సహకారం నాకు ఉంటుందని నేను కోరుకుంటున్నాను. మన అయ్యూబ్ సార్, మన మధుసూదన్ రెడ్డి సార్, మన సత్యనారాయణ సార్ ఒక సహకారం కూడా చాలా ఉంది. Thank you, thank you so much.